హరే కృష్ణ. పచ్చని పల్లెలు, గణేష్ మహారాజ్కి జై. చక్కగా కాలువ పక్కన పెనుగొండ టు తణుకు వెళ్ళే దారి, అద్భుతమైనటువంటి రహదారి. దాదాపు మేము ఐదారేళ్ల నుంచి తిరుగుతున్నాం. ఇంత అందమైన రహదారి ఇంకెక్కడా చూడం. వానొస్తే ఇంక అసలు పిల్ల, ఇక్కడేమో కాలువ, ఇక్కడ పిల్ల కాలువ. అయితే ఈ ఈ రోడ్డు మీద పెద్ద పెద్ద వెహికల్స్ తిరుగుతాయి. ఒకప్పుడు చాలా ఆనందపడిపోయాం, అబ్బా రోడ్డు వేసారని. అయితే పరిస్థితి ప్రస్తుతం ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై పరిస్థితి గోవిందా గోవింద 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 గోవింద. ఇది పరిస్థితి. ఈ పరిస్థితి, ఈ దుస్థితి నుంచి త్వరలోనే ఈ రోడ్డు బాగుపడాలని కొత్త MLA గారికి, కొత్త ప్రభుత్వానికి మా విజ్ఞప్తి. వారు మరి నిమ్మల రామానాయుడు గారైనా దీనికి కూడా కాదుగా, దీనికి ఎవరు?
పితాని సత్యనారాయణ పితాని సత్యనారాయణ.
పితాని సత్యనారాయణ గారు మాజీ మంత్రి కూడాను. సో కాబట్టి ఈ గోతుల్లో ప్రయాణం దుర్మార్గం, దౌర్భాగ్యం.
ఇది
కాబట్టి మీరు దీని మీద దృష్టి పెట్టి ఈ సృష్టిలోంచి కొన్ని జీవులైనా తొందరగా వెళ్ళిపోకుండా కాపాడతారని.
తణుకు ఆరిమిల్లి సత్యనారాయణ, ఆరిమిల్లి రాధాకృష్ణ.
ఆహో, ఇప్పుడు ఆరుమల్లి రాధాకృష్ణ గారి కాన్స్టిట్యున్సీ అనమాట.
Tanuku Tanuku.
Whatever it may be. Tanuku ఇప్పటిదాకా ఎక్కిన రోడ్డు మాకు వణుకు. పోన్లేండి, మొత్తానికి పచ్చని ప్రకృతి ఎంత ఆస్వాదనీయమండి. అసలు ఇలా కారులో వెళ్ళకూడదు, నడిచి వెళ్ళాలి, అంత ఆనందకరము. ఇంత చక్కని ప్రకృతి మనకి ఇక ఎక్కడ లభిస్తుంది? ఈ కాలువ, ఈ చెట్లు, ఈ సంతోషం. కాబట్టి బుద్ధిమంతులైన వాళ్ళు ఈ ప్రకృతిలో పరమాత్మను చూస్తూ ఈ శరీరం ఎప్పుడు పడిపోయినా సిద్ధంగా శుద్ధంగా గోవిందా అనుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. గోవిందా గోవిందా గోవిందా.